నమస్తే. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ యొక్క ఈ లైంగిక వేధింపుల కేసుకు సంబంధించిన రచ్చ ఒకటి భయంకరంగా నడుస్తుంది. జానీ మాస్టర్ని కావాలని ఇరికించారు, ఇదొక కుట్ర అనే కోణంలో ఆరోపణలు కూడా వస్తున్నాయి, విమర్శలు వినపడుతున్నాయి. ఎప్పుడో 2019లో జరిగితే ఇప్పుడెందుకు ఆమె బయటకు వచ్చింది అనే ఒక ప్రశ్న. ఒక స్టార్ హీరో హస్తం వెనకంగా ఉంది అని ఇంకొక ఆరోపణ. సో జానీ మాస్టరు లైంగిక వేధింపులు అనే విషయం పక్కకు పోయి ఇప్పుడు ఈ జానీ మాస్టర్ లైంగిక వేధింపుల కేసు చుట్టూ స్టార్ హీరోలు ఈ ఆరోపణలు మలమలైనాయి. నిజంగా లైంగిక వేధింపులకు పాల్పడితే ఆమె అప్పుడే కేసు పెట్టాలి కదా, ఇప్పుడెందుకు అంటే ఎవరు వాళ్ళ ఎక్కడ సపోర్ట్ దొరికిందని, ఆ సపోర్ట్ ఒక స్టార్ హీరోదని. అంటే దేశంలోనే జాతీయ స్థాయి అవార్డు అందుకున్న కొరియోగ్రాఫర్ మన జానీ మాస్టర్, అతను తక్కువ చేయడానికి వీల్లేదు. అతని మీద కేసు పెడితే ఆమె ఇమేజ్ పెరుగుతుందనా, కేసు పెట్టించి అతని ఇమేజ్ని దెబ్బతీయాలనా, ఏం కుట్ర జరిగింది, కుట్రే జరగకపోతే ఇన్ని రోజులు ఎందుకు ఆమె మౌనంగా ఉంది అనే ప్రశ్నలు వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇప్పటికీ జానీ మాస్టర్కి అనుకూలంగా మాట్లాడే సినిమాల వ్యక్తులు ఉన్నారు, అప్పుడు ఎందుకు కేసు పెట్టలేదు? ఈ సెక్సువల్ దాని ఏమంటే మన ఫేవర్ అడిగి ఉంటాడు అతను, ఇవి ఇచ్చి ఉంటుంది, ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి అనే కోణంలో కూడా మాట వినిపిస్తున్నాయి. సో చివరికి తెలుగు ఇండస్ట్రీలో మహిళలకు రక్షణ లేదు అన్న మరో కొత్త కోణం కనిపిస్తోంది. ఎందుకంటే ఒకవేళ ఆ అమ్మాయిని వేధిస్తే దీనికి వచ్చిన కొత్త కోణం అనేది లవ్ జిహాద్ అనేది, ఇది మరో కోణం. మొత్తానికి జానీ మాస్టర్ ఏమంటాడు, నేను దేనికైనా సిద్ధమంటున్నా ఆయన. దేనికైనా సిద్ధమైన జానీ మాస్టర్ ఎందుకు పారిపోయినట్టు అనేది ఇంకో మాట. అంటే ముందు పోలీస్ కేసు తప్పించుకునే ప్రయత్నం, తర్వాత కోర్టు ఎదుర్కొనే ప్రయత్నం అయి ఉండొచ్చు. ఎనీహా మొత్తానికి ఏంటంటే లైంగిక వేధింపులు జానీ మాస్టర్ మీద కేసు, అది మళ్ళీ అది జీరో ఎఫ్ఐఆర్ అది అనుకుంటా, అక్కడ కేసు పెట్టాం. ఇవన్నీ కూడా ఇంకోటి ఏంది, ఆ హీరోయిన్ ఎవరైతే ఈ జూనియర్ అసిస్టెంట్ ఉంది కదా డ్యాన్సర్, ఆమెకు మద్దతుగా కొంతమంది, జానీ మాస్టర్గా మరికొంతమంది, సినిమా ఇండస్ట్రీ రెండుగా చీలిపోయే ప్రమాదం కూడా ఉంది. ఇప్పుడు అంతా ఆలోచించిందంటే జానీ మాస్టర్కి ఏమవుతుంది అంటే ఏమీ కాదు, నాకు తెలిసి ఏంటంటే కోర్టుకు పోతాడు, కేసు ఎదుర్కొంటాడు, తప్పదు, ఎక్కడున్నా శిక్ష తప్పదు, చేసుంటే అనుభవించాల్సిందే. కానీ ఇతని కేసు ఆధారంగా ఇండస్ట్రీ రెండుగా చీలిపోతుంది. అసలు రాబోయే ప్రమాదం అది. ఇప్పుడు దీనికి ఇట్లా వచ్చిన ప్రమాదం అంటే అమ్మాయి బాధపడ్డది, అతను బాధ పెట్టిండు, శిక్ష అనుభవిస్తాడు నిజమైతే, లేకపోతే అతను దోషిగా బయటకు వస్తాడు, ఇంతవరకు ఓకే. కానీ ఇప్పుడు జరగబోయేది ఏంటంటే ఆమె కొంతమంది ఎవరు బాధితురాలు కొంతమంది మద్దతిస్తున్నారు, ఇండస్ట్రీలో పెద్దలే. జానీ మాస్టర్ మరికొంతమంది మద్దతిస్తున్నారు, ఇండస్ట్రీ పెద్దలే. సో మరొక్కసారి ఇండస్ట్రీ రెండుగా చీలిపోయే ప్రమాదం పొంచి ఉంది.